नमस्कार दोस्तों, आप सब कैसे हैं? నమస్కారం ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు క్లాస్లో మనము కొన్ని డైలీ యూసెస్ సెంటెన్స్ హిందీలో ఎలా మాట్లాడాలి, బేసిక్స్ హిందీ అంటే నార్మల్గా మనం ఫస్ట్ సారి ఒక పర్సన్ని కలిస్తే ఎలా మాట్లాడుకోవాలి ఈ క్లాస్లో నేర్చుకుందాం. అయితే క్లాస్ మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరియు మన ఛానల్లో కొత్త వారైతే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అయితే క్లాస్ స్టార్ట్ చేద్దాం. మరి the first sentence is మీ పేరు ఏమిటి? ఎవరైనా కొత్త వారితో ఫస్ట్ సారి మీట్ అయినప్పుడు మనము మీ పేరు ఏమిటని తెలుగులో అడుగుతాం కదా, దానిని హిందీలో ఎలాగ అడగాలి నేర్చుకుందాం. మీ పేరు ఏమిటి? ఆప్కా నామ్ క్యా హై? మీ పేరు ఏమిటి? ఆప్కా నామ్ క్యా హై? మీ ఆప్కా పేరు నామ్ క్యా హై ఏమిటి, క్యా హై ఏమిటి. మీ పేరు ఏమిటి? ఆప్కా నామ్ క్యా హై? నా పేరు నాగమణి. మేరా నామ్ నాగమణి హై. నా పేరు నాగమణి. మేరా నామ్ నాగమణి హై. నా మేరా పేరు నామ్ నాగమణి నాగమణి హై. హిందీలో మనం పేరు చెప్పాలనుకున్నప్పుడు మేరా నామ్ నాగమణి హై. నాగమణి ప్లేస్లో మీ పేరేముంటే అది పుట్ చేసుకోండి. మేరా నామ్ డాష్ హై. ఓకేనా? The next sentence is మీరు ఎలా ఉన్నారు? మనం ఎవరినైనా కలుసుకుంటే ఫస్ట్ ఆ బాగోగులు కనుక్కుంటాం కదా, మళ్ళీ దాన్ని హిందీలో ఎలా కనుక్కోవాలి? మరి మీరు ఎలా ఉన్నారు హిందీలో ఏమంటారు నేర్చుకుందాం. మరి మీరు ఎలా ఉన్నారు? ఆప్ కేసే హై. మీరు ఎలా ఉన్నారు? ఆప్ కేసే హై. మీరు ఆప్ ఎలా కేసే ఉన్నారు హై ఉన్నారు హై. మీరు ఎలా ఉన్నారు? ఆప్ కేసే హై. అదే క్వశ్చన్ మనకు వేరే వారు ఎవరైనా అడిగితే మరి సమాధానం చెప్పాలి కదా. మరి అయితే సమాధానం ఎలా చెప్పాలి? నేను బాగున్నాను తెలుగులో అంటాం కదా, అదే మాటని హిందీలో చెప్పాలంటే మరి ఎలా? మే ఠీక్ హూ. మే ఠీక్ హూ. నేను మే బాగున్నాను, ఠీక్ హూ బాగున్నాను, ఠీక్ హూ. నేను బాగున్నాను, మే ఠీక్ who. The next sentence is మీకు ఏం కావాలి? మీకు ఏం కావాలి నీ హిందీలో ఎలా అనాలి? ఆప్కో క్యా చాహియే. మీకు ఏం కావాలి? ఆప్కో క్యా చాహియే. మీకు ఆప్కో ఏం క్యా కావాలి చాహియే కావాలి చాహియే. మీకు ఏం కావాలి? ఆప్కో క్యా చాహియే. మరి ఎవరైనా మీకు ఏం కావాలంటే మనం ఆగుతామా? వెంటనే నాకు టీ కావాలి అని చెప్పిస్తాం కదా. మరి అదే నాకు టీ కావాలి అని హిందీలో మరి ఎలా చెప్పాలి? ముఝే చాయ్ చాహియే. ముఝే చాయ్ చాహియే. నాకు ముఝే టీ చాయ్. కావాలి చాహియే, కావాలి చాహియే. నాకు టీ కావాలి, ముझे చాయ్ చాహియే. The next one is మీరు అన్నం తిన్నారా? క్యా ఆప్నే ఖానా ఖాయా? మీరు అన్నం తిన్నారా? క్యా ఆప్నే ఖానా ఖాయా? మీరు ఆప్నే అన్నం ఖానా తిన్నారా? ఖాయా క్యా? తిన్నారా? ఖాయా క్యా? తిన్నారా క్వశ్చన్ పదం కదా అది, దానికోసమే మనము హిందీలో ఫస్ట్లో క్యా యూస్ చేస్తాము. ఓకేనా? మీరు అన్నం తిన్నారా? క్యా ఆప్నే ఖానా ఖాయా? అవును, నేను అన్నం తినేశాను. హా మైనే ఖానా ఖా లియా. అవును, నేను అన్నం తినేశాను. హా మైనే ఖానా ఖా లియా. అవును, హా నేను, మైనే అన్నం ఖానా తినేశాను, ఖా లియా తినేశాను, ఖా లియా. అవును, నేను అన్నం తినేశాను. హా మైనే ఖానా ఖా లియా. The next sentence is మీరు ఎక్కడికి వెళుతున్నారు? ఆప్ కహా జా రహే హై లేదా కహా జా రహీ హై. మగవాళ్ళకైతే ఆప్ కహా జా రహే హై అనాలి, అదే ఆడవాళ్ళకి ఆప్ కహా జా రహీ హై అనాలి. ఓకేనా? మీరు ఆప్ ఎక్కడికి, ఎక్కడికి అంటే హిందీలో కహాకో, కానీ హిందీలో మనము కహాకో అని వాడము, జస్ట్ ఎక్కడ కహా అని వాడాలి. జా రహే హై లేదా జా రహీ హై వెళుతున్నారు. ఓకేనా? మీరు ఎక్కడికి వెళుతున్నారు? ఆప్ కహా జా రహే హై లేదా ఆప్ కహా జా రహీ హై.
నేను బయటికి వెళుతున్నాను. మే బాహర్ జా రహా హూँ. అబ్బాయిలైతే మే బాహర్ జా రహా హూँ అనాలి, అదే అమ్మాయిలైతే మే బాహర్ జా రహీ హూँ అనాలి. ఓకేనా? నేను మే బయటికి, నేను కాసేపు ముందే మీకు చెప్పాను కదా, హిందీలో బయటికి, బయట మరియు కి ఈ రెండు పదాలని వాడరు, జస్ట్ బయట అని పదాన్నే వాడతారు. ఓకేనా? బయట బాహర్ వెళుతున్నాను జా రహా హూँ. బాయ్స్ అయితే జా రహా హూँ అనాలి, అదే గర్ల్స్ అయితే జా రహీ హూँ అనాలి. ఓకేనా? నేను బయటికి వెళుతున్నాను, మే బాహర్ జా రహా హూँ లేదా మే బాహర్ జా రహీ హూँ.
The next one is మళ్ళీ ఎప్పుడు వస్తారు? ఫిర్ కబ్ ఆయేంగే. మళ్ళీ ఎప్పుడు వస్తారు? ఫిర్ కబ్ ఆయేంగే. మళ్ళీ ఫిర్, ఎప్పుడు, కబ్, వస్తారు, ఆయేంగే, వస్తారు, ఆయేంగే. మళ్ళీ ఎప్పుడు వస్తారు? ఫిర్ కబ్ ఆయేంగే.
The last one is నేను రేపు వస్తాను. మే కల్ ఆవుంగా. బాయ్స్ అయితే మే కల్ ఆవుంగా అనాలి. అదే గర్ల్స్ అయితే మే కల్ ఆవుంగి అనాలి. ఓకేనా? నేను మే రేపు కల్ వస్తాను. అబ్బాయిలైతే ఆవుంగా అనాలి, అదే అమ్మాయిలైతే ఆవుంగి అనాలి. నేను రేపు వస్తాను, మే కల్ ఆవుంగా లేదా మే కల్ ఆవుంగి. ఈరోజు ప్రశ్న, నాకు కాఫీ కావాలి. నీ హిందీలో ఏమంటారు? కమెంట్ చేసి చెప్పడం మర్చిపోకండి. అలాగే ఈరోజు క్లాస్ మీకు ఎలాగనిపించింది అది కూడా కమెంట్ చేసి చెప్పండి. అయితే మీరు హిందీ చక్కగా మాట్లాడుకోవాలనుకుంటే మన వీడియోని లైక్ చేయండి మరియు మన ఛానల్ని తప్పకుండా
సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీతో కలుసుకుంటాను. ఓకేనా? అప్పటి వరకు బాయ్.